శ్రీహరి రాఘవులే నా సీతారాముండా. మరి పిలగా ఆపదీకతో అపకారనైతి, నిలిపిదీకతో నిలదోసినైతి, దోస్తీకతో దోషకారినైతి. హరే రామ చంద్రవేణి అయోధ్య రామ. మరి అలా జరిగే పండుగ ఎవరిదయ్యా? మరి వెంగళవారి సంస్థానాన వెంగళవారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కనకవ్వ పేరు మీద మరి కథ చెప్పించే దాతలు అన్నం పెట్టే ప్రభులు ఎవరెవరయ్యా?
ఎవరు ఎవరెవరు?
మరి బిడ్డ భాగ్యవ్వ, అల్లుడు మొండయ్య, మనవరాలు వట్టి రేణుక, మనవడు రాజు, మరి మనవడు కర్ణాల మహేందరు, మనవరాలు స్రవంతి, మరి మనవడు వట్టెడు కిరణ్ కుమారు, మరి మనవడు శశినందన్,
బిడ్డ భాగ్యవ్వ, అల్లుడు మొండయ్య, మనవరాలు రేణుక, మనవడు రాజు, మనవడు మహేందర్, మనవరాలు శ్రవంతి, మనవడు కిరణ్ కుమార్, మనవడు శశినందన్,
మరి మనవరాల మనవడు రిషాన్,
మనవడు రిషాన్ మనవడు,
మరి మనవడు రిషాన్షు, మరి మనవడు మణికంఠ,
మనవడు రిషాన్, మనవడు మణికంఠ,
మనవరాలు నక్షత్ర, మరి బిడ్డ ఐలవ్వ, మరి ఇంతమంది కలిసి ఆత్మగల్ల ఏనాడు మాత్రం కనకవ్వ పేరు మీద తింట తాగుతూ ఉంటదా?
మనవరాలు నక్షత్ర, మరి బిడ్డ ఐలవ్వ.
10 మేకలు పోసుకొని మెంది ఎత్త వచ్చేటోళ్ళు వత్తరు, పోయేటోళ్ళు పోతారు. మరి చనిపోయిన కనకవ్వ జీవి సరగంలో సల్లంగా నిద్రపట్టల నాని. ఆత్మగల్ల బిడ్డలు, ఆత్మగల్ల అల్లుళ్ళు, ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు కలిసి రామ రామన్న శబదాన్ని వలికిస్తున్నారు గారా. అయ్యా గంగా ఓ శివలింగా, అయ్యో గంగా ఓ శివలింగా, మొక్కుతనొచ్చింది గంగా, ఆ బాటి కొట్టింది ఎండ, ఆ ఎండల్ల వానల్లరా, ఆ బండెళ్ళిపోతూ ఉంటే ఆ బండిలో కనకవ్వరా, ఆ ముందెళ్ళిపోతూ ఉంటే ఆ గా బిడ్డ, అయ్యో గా బిడ్డ భాగ్యవరా అడ్డగోలు తిరగనా. కనకవ్వ ఆ నీళ్లు గీడ ఉంది, ఆ నీ జాగాడ ఉంది, ఆ రమ్మని పిలిచినారా, ఓ అయ్య నా బిడ్డ రావే, ఆ నా బిడ్డ భాగ్యవ్వా, ఓ అల్లుడ మొండయ్యా, ఆ పిలిచిన రానయ్యా, ఆ పలికిన రానయ్యా, ఆ నేనెళ్ళిపోతా ఉన్నా.
ఓ అయ్యో మనవాడా, ఆ మనవరాల రేణుక, ఆ మనవడ రాజన్న, ఆ మనవడ మహేందరు, ఓ మనవరాల స్రవంతి, నేనెళ్ళిపోవంగను ఆ మీరాది కట్టినారా. అయ్యో మనవాడా, మనవడ కిరణ్ కుమార్, ఆ నేనెళ్ళిపోతా ఉన్నా మనవడ చేసినందు ఆ నా ప్రాణభోవంగను ఆ మీరాది కట్టినారో. అయ్యా నా ప్రాణం వెళ్ళిపోతే ఆ ఎడగట్టి పేడగట్టి ఆ పేడల్ల వండబెట్టి ఆ కుమరింటి కుండతోని ఆ మగగింటి డప్పుతోని ఆ సాలింటి బట్టతోని ఆ నన్ను దాగనంపినారా. దించి దింపుడు గల్లం వేసిన కాడ మా అవ్వ కనకవ్వ మల్లెట్ల కనబడుతుంది అని ఓ బిడ్డ భాగ్యవ్వ, ఓ మనవరాళ్ళు, ఓ మనవరాలా, మీరు గిద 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 ఉరికచ్చి నా చెవిలోన మూతి పెట్టి నువ్వు అవ్వాని పిలిచిన వాని బిడ్డ. ఓ బిడ్డ భాగ్యవ్వా, నేను పిలిచినారానవ్వా, నేను పలికినారానవ్వా, నా ఇల్లు చీకటి వేసిన ఇక నీ చేతి అన్నం నాకు బాకీ లేదు. అయ్యో అల్లల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో ఏదిగా మీ అవ్వా అవ్వా కనకవ్వా ఏడగాన రాదువా. అయ్యో మనవాడ రిహాను నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవాడ మణికంఠ నీ చేతి అన్నావు కొడుక నాకు బాగిలేదు మనవాడా. ఇయ్యా మనవరాల నక్షత్ర నా బిడ్డ ఇలవ్వ నా బాగి తీరినాదియా. అయ్యా బిడ్డలు లేకున్నా మన వాళ్ళు నేనైనా నేనెళ్ళిపోతా ఉన్నా. నేను మనవరాళ్ళకు వాసినా మన వాళ్ళకు వాసి, అయ్యా బిడ్డలకు వాసి. అయ్యో నా పండుగ ఒడిసిందా పబ్బ ఒడిసినాదా నా బిడ్డనే భాగ్యవ్వా. నేను ఊరికంటా పోలేను మళ్ళా తిరిగి రాలేను నా బిడ్డనే భాగ్యవ్వా.
అయ్యా ఊరికి వేనావాని నా బాట చూడగ బిడ్డ నా బిడ్డనే భాగ్యవ్వా. అయ్యో దక్కని మీ అవ్వ దుఃఖమల్ల పెట్టిందా తుక్కల్లా గలసినాదా. మరి ఆత్మగల్ల కనకవ్వ పేరు మీదగా కన్న బిడ్డ భాగ్యవ్వ అల్లుడు ఏనాడు మొండయ్య మనవలు మనవరాళ్ళు కాలంత బలగం కలిసి రామ రామన్న శబ్దం వారికి ఇచ్చిన వారికి ముట్టింది ముచ్చంగాల పట్టింది బంగారంగాల ఓకుల దేవుని వక్షంగాల వల్ల కళాకార దేవుని కలకాలం ఉండాలి. 6 కోట్ల 3 కోట్ల మునులు 70 కోట్ల దేవన దేవతలు అంగలింగాల వాచరమంతులు కొండగట్టు అంజనించి కొరవీర సామిదాకా చనిపోయిన కనకవ్వ జీవి సరగంలోన సల్లంగ నిద్రపట్టాల వేములవాడ గుడికాడ రాజరాజేశ్వరుని గుడికాడ గంట జ్యోతి నిలిచిపోవగాక. అగో అదే పోవంగా ఆత్మగల్ల బిడ్డకు ఆత్మగల్ల అల్లునికి ఆత్మగల్ల మనవరాలకు మనవలకు అవో ఏనాడు మాత్రం బిడ్డలకు అల్లుళ్లకు పాలబలగానికి చనిపోయిన కనకవ్వ జీవి కలలోన నీడలోన కనబడిపోవలరా ఓ రామా రామా. వాళ్ళ.